తొలి దశ తెలంగాణ ఉద్యమం 1969లో సంఘటనలు చెప్పుకుంటే జనవరి 12న ఓయూలో అంటే ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ విద్యార్థుల ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడుతుంది. వీరి ఆధ్వర్యంలో ఓయూలో ఒక మీటింగ్ పెట్టాలనుకుంటారు. సో దానికి గాను వెంకట్రామరెడ్డి స్టూడెంట్ అధ్యక్షులుగా పనిచేస్తే మల్లికార్జున్ గౌడ్ అనే విద్యార్థి, వైద్య విద్యార్థి, ఎంబీబీఎస్ విద్యార్థి, తను కార్యదర్శిగా పనిచేస్తాడు. సో వీళ్ళిద్దరి మధ్యన అనుకోకుండా కొన్ని కారణాల వల్ల గొడవలు అయ్యి మళ్ళీ వీళ్ళిద్దరు కూడా విడిపోయి వీళ్ళు ఉద్యమంలో డిఫరెంట్గా పార్టిసిపేట్ చేస్తుంటారు. ఇది ఇంపార్టెంట్. రక్షణల కోసం అంటే తెలంగాణ ప్రజల రక్షణల కోసం రక్షణలు కల్పించిన రక్షణలు అందించాలనే దానికోసము ఉద్యమం నడిపిందేమో వెంకట్రామరెడ్డి. అది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే కోటి సెంటర్గా నడుపుతాడు. ఇక మల్లికార్జున్ గౌడ్ ఏమో ప్రత్యేక ఉద్యమాన్ని తీసుకొస్తాడు, అదేమో నిజాం కాలేజీ సెంటర్గా. రక్షణల ఉద్యమం ఏమో వెంకట్రామరెడ్డి కోటి సెంటర్గా నడిపిస్తే, ప్రత్యేక ఉద్యమం అంటే తెలంగాణ ఖచ్చితంగా కావాలి అనే దానికోసం పోరాడిందేమో మల్లికార్జున్ గౌడ్ నిజాం కాలేజ్ సెంటర్. ఇక మల్లికార్జున్ గౌడ్ గురించి చెప్పుకుంటే అతను తర్వాత 30 ఏళ్ళ వయసులోనే అంటే 1971లోనే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి మెదక్ ఎంపీగా గెలుస్తారు 30 ఏళ్ళ వయసులోనే. తర్వాత సీరియల్గా 1970లో 77లో కూడా గెలుస్తాడు. ఇక 80లో మధ్యంతరంగా వచ్చిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ గారు పోటీ చేయడం కోసం మెదక్ నియోజకవర్గాన్ని వదిలేసుకొని మహబూబ్ నగర్ నుండి పోటీ చేసి గెలుస్తారు. సో ఇది తెలంగాణ ఉద్యమం మళ్ళీ తెలుగుదేశం ఉద్యమంలోని ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయం.